షేక్ దర్గా పాషా గారు, షేక్ కరిష్మా గారు హైదరాబాద్ నుంచి వచ్చారు.
Yes sir.
మీరు వయసు ముప్పై ఎనిమిది వచ్చేసి, అంటే పెళ్ళై పద్నాలుగేళ్ళు అయిపోయింది, పిల్లలు పుట్టట్లేదు.
అవును సార్.
మరి ఎందుకు పుట్టట్లేదని రకరకాల చోట్ల హాస్పిటల్లో తిరుగుతుంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే రెండు ట్యూబులు బ్లాక్ ఉన్నాయమ్మా, ఇక ఐవీఎఫ్కి వెళ్ళ తప్పదు అన్నారు.
అవును సార్.
రెండు ట్యూబులు బ్లాక్ ఉంటే మరి ఐవీఎఫ్ తప్ప వేరే మార్గం లేదా, ఓపెన్ అవ్వవా ట్యూబులు అంటే, ఓపెన్ అవ్వవమ్మా, కానీ సర్జరీ చేసి ట్రై చేద్దాం, లాప్రోస్కోపీ హిస్ట్రోస్కోపీ అన్నారు. కానీ లాప్రోస్కోపీ హిస్ట్రోస్కోపీ సర్జరీ ట్రై చేసినా కూడా మీకు ఏమీ ఉపయోగం లేదు. సరే ఐవీఎఫ్కి వెళ్ళాల్సింది అన్నారు.
ఉపయోగం లేదు సార్.
మూడు సార్లు ఐవీఎఫ్కి వెళ్ళారు, అయినా కూడా ఏం ఫలితం లేదు.
అవును సార్. ఫలితం లేదు సార్.
చివరికి ట్యూబు ఓపెన్ అయింది లేదు, ప్రెగ్నెన్సీ వచ్చింది లేదు. కానీ మన దగ్గరికి వచ్చారు, కరెక్ట్గా ఆరే ఆరు నెలల్లో మీరు రెండు ట్యూబులు ఓపెన్ అయిపోయాయి.
Yes sir.
రెండు ట్యూబులు ఓపెన్. అది మళ్ళా మనం చేసింది కాదు, మీరు అక్కడ హైదరాబాద్లోనే మీకు తెలిసిన చోట, ఎక్కడ మీకు తెలిసిన చోట ఉంటే అక్కడే చేయించుకోమన్నాం, మీకు నమ్మకం ఉన్న చోటుకి వెళ్ళి చేయించుకోమన్నాం, వాళ్ళే ఇచ్చారు.
Vijaya Vijaya diagnostic.
రెండు వైపులా ట్యూబుల లోపల స్పిల్లేజ్ ఉంది, రెండు ట్యూబుల్లోనూ స్పిల్లేజ్ ఉంది, క్లియర్గా పిక్చర్తో సహా ఇచ్చారనమాట.
అవును సార్.
అంటే రెండు ట్యూబులు ఓపెన్ అయిపోయింది.
అవును సార్.
సో చూడండి, అసలు ట్యూబులే ఓపెన్ అవ్వవు, ఆపరేషన్ చేసినా ఫలితం ఉండదు అని చెప్పి ఆపరేషన్ చేసి లాప్రోస్కోపీ హిస్ట్రోస్కోపీ చేసి కూడా ఎలాంటి ఫలితం రాక మూడు ఐవీఎఫ్లకు వెళ్ళారు, చాలా డబ్బులు ఖర్చు పెట్టారు.
చాలా సార్.
కానీ మరి ట్యూబ్ ఓపెన్ అవ్వలేదు, ప్రెగ్నెన్సీ రాలేదు. ఇక్కడ ట్యూబే ఓపెన్ అయిపోయింది కేవలం మందులతో.
మందులతో సార్.
ఈ అది కూడా ఆపరేషన్ లేదు, ఐవీఎఫ్ అనే పదం మనం పలకలేదు.
ఆ!
మరి ఇలా జరుగుతుంది కదమ్మా.
అవును సార్.
అసలు మీరు నన్ను ఎట్లా మీకు నేను కనిపించింది, నా వీడియో మీకు ఎట్లా కనపడింది, అసలు ఎలా నా గురించి తెలుసుకుని వచ్చారు?
యూట్యూబ్.
యూట్యూబ్లో చూసినాం సార్. యూట్యూబ్లో చూసి చూసినాం సార్.
యూట్యూబ్లో వీడియో చూశారు.
చూసి కూడా టై టైం వేస్ట్ చేసినాం సార్.
<chuckles>
చూశాక కూడా రాబుద్ది కాల, ఎందుకని నమ్మకం కలగలేదేమో.
టైం వేస్ట్ టైం వేస్ట్ చేయకూడదు. ప్రాబ్లం.
అంటే చూద్దాం.
మేము ఇట్లా చూసి కూడా ఐవీఎఫ్ పోయినాం సార్. అయినా
ఆహా, నా వీడియో చూశాక కూడా మళ్ళీ ఐవీఎఫ్కి వెళ్ళారు.
ఐవీఎఫ్ పోయినాం, చాలా నష్టపోయినాం సార్. కానీ
ఎందుకనంటే ట్యూబ్ ఓపెన్ అవుతుంది మందులతో అంటే ఏదో బోగస్ ఏమోలే, నిజం నిజం కాదేమోలే, మనం హైదరాబాద్ కదా, హైదరాబాద్లో ఇంత పెద్ద
ఉమ్, ఉమ్,
అంటే
ఇద్దరు.
డాక్టర్లు
ఐవీఎఫ్ చేసినా కాలేదు గదా! మందులకి ఓపెన్ అయితదా లేదా అని హోప్ లేదు సార్.
ఉమ్,
ఐవీఎఫ్ చేసినా కాంది అక్కడేమైద్ది, ఇక్కడ ఐవీఎఫ్లే చేస్తానంటున్నారు కదా, సరే దగ్గరలో ఉన్నారు కదా, విజయవాడ వరకు వెళ్ళటం ఎందుకు
హ్మ్. హ్మ్.
ఉమ్, అవును సార్.
అన్నట్టుగా అనుకున్నారు. అక్కడ ఛార్జీల కోసం భయపెడితే అక్కడ లక్షల్లో పోయినాయి.
ఆ,
<chuckles>
పోతే డబ్బులు కాదు, ఒళ్ళు కూడా హోనమైంది. నెలకే నలభై యాభై ఇంజక్షన్లు చేశారమ్మా,
అవును సార్. కానీ కళ్ళు తిరిగాయి ఐవీఎఫ్ అప్పుడు.
అవును సార్.
పొట్ల మీద సట్ల మీద.
అవును సార్.
ఐవీఎఫ్ చేసేటప్పుడు కూడా ఇంజక్షన్ల వల్ల ఆమెకి కళ్ళు తిరిగాయి, చాలా
తట్టుకోలేకపోయా సార్.
ఆ హార్మోన్లు ఇంబ్యాలెన్స్ అయిపోయి అన్ని ఇంజక్షన్లు పొడవటం వల్ల మానసికంగా శారీరకంగా హింస, శరీరం ఆరోగ్యం కూడా గుల్లైపోయింది.
ఇదైపోయాయి సార్. ఆ, ఉమ్, ఆ, చాలా చాలా ఉమ్, అవును సార్.
మరి లక్షల లక్షల డబ్బులు ఖర్చు అయిపోయినాయి, ఏం ఫలితం లేదు.
ఏం పని
కానీ చివరికి మరి ఎట్లా వచ్చారు ఇక మరి నా దగ్గరికి?
వి వి
యూట్యూబ్ చూసే సార్.
ఆ యూట్యూబ్ ఇక ఇప్పుడు ఎక్కింది.
యూట్యూబ్లో ఉమ్,
<chuckles> అంటే చూసుకుంటూనే ఉన్నాము.
ఈ ఎన్ని ఐవీఎఫ్లు మూడు చేయించాము,
కానీ ఏమో అయితదా లేదా అనేసి ఒక ఆ!
కానీ గ్యారంటీ సార్.
ఇక మూడు ఐవీఎఫ్లు చేసినా రాలేదు కదా.
ఆ!
ఇక వీళ్ళు ఐవీఎఫ్లు చేస్తున్నారు,
అవ్వలేదు కదా సార్. ఆ!
ఉమ్,
రావట్లా.
రావట్లేదు.
ఆయన ఐవీఎఫ్ లేకోకుండా ట్యూబ్ ఓపెన్ అవుద్ది అంటున్నాడు, వెళ్ళి చూద్దాం.
ఆ! అంతే.
ఉమ్,
అవును.
ఈ లక్షలు అయితే లేవుగా ఆయన
అవును.
అవును సార్.
దగ్గర.
ఇక చివరి హోప్‌గా హ్మ్.
ఐదు వందలు ఫీజు పోతే ఐదు వందలు ఫీజు పోద్ది,
హ్మ్.
హ్మ్.
ఛార్జీలు పోతాయి, వస్తే ప్రెగ్నెన్సీ అని వచ్చేసారు, ఇక లాభం లేదని.
వచ్చేసారు.
అదే ఇక మీ వీడియోస్ బాగా చూసాను సార్.
ఆ!
ఇంగా కొంచెం హోప్ అనిపిచ్చింది.
ఎందుకంటే రోజు మన వీడియోల్లో ప్రెగ్నెన్సీ తెచ్చుకున్న వాళ్ళు,
ఆ! ఆ!
హ్మ్.
ట్యూబులు ఓపెన్ చేసుకున్న వాళ్ళు, ఇలా చాలామంది ఉంటారు.
ట్యూబ్‌లు ఓపెన్ అయ్యేటోళ్ళు. హ్మ్.
జీరో నుంచి హీరోగా మారిన వాళ్ళు, జీరో కౌంట్ నుంచి హీరోగా మారి ప్రెగ్నెన్సీలు
ఆ! అవును సార్.
<chuckles>
తెచ్చుకున్న వాళ్ళు, పీసీఓడీలు ఉన్న ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్న వాళ్ళు,
ఆ! చాలా చూసినాం సార్. హ్మ్.
హ్మ్.
నెలలు ఇర్రెగ్యులర్గా ఉన్న ప్రెగ్నెన్సీ తెచ్చుకున్న వాళ్ళు, ఆపరేషన్ లేకోకుండా ఐవీఎఫ్ లేకోకుండా, ఇలాంటివన్నీ చూసేటప్పటికి మీకు కూడా ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది.
హ్మ్. కాన్ఫిడెన్స్ వచ్చింది సార్.
వచ్చి ఇక్కడికి వచ్చారు.
హ్మ్.
హ్మ్.
వచ్చి ఫస్ట్ రెండు నెలలు క్రిములకు వాడారు.
అవును సార్.
ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరికి సేమ్ మందులు ఇచ్చా.
హ్మ్. అవును సార్.
మీ ఆవిడికి ట్యూబ్ లాకుండా మీకు కూడా మందులు ఇచ్చా నేను.
<chuckles> అవును సార్.
<chuckles>
నిజం సార్.
ఎక్కడ అట్లా చేయలే ఎవరు.
హ్మ్.
లేదు సార్.
ఇది క్రిములు అని చెప్పాను నేను.
హ్మ్.
వెంట్రుకంత ఉన్న ట్యూబ్ లోపలికి క్రిమి చేరితే పొక్కొస్తే ట్యూబ్ బ్లాక్ అవుద్ది.
అవును సార్.
మళ్ళీ ఆ క్రిమిని మనం తొలగించగలిగితే పొక్కు పోతే ట్యూబ్ ఓపెన్ అయిద్ది. ఇది భార్యాభర్తలు ఇద్దరు కలిపి వాడాలి. భార్య క్రిమి ఉంటే భర్తకు అంటుకుంటుంది, భర్త క్రిమి ఉంటే భార్యకు అంటుకుంటుంది. ఇద్దరు కలిసి వాడండి అని దాదాపు పాతిక రకాల క్రిములకి టెస్ట్ చేసి వాటికి మందులు పెట్టాం మనం.
అవును సార్.
వాటికి మందులు వాడిచ్చాం. ఆ వాడిచ్చిన తర్వాత మీలో చక్కగా మార్పులు వచ్చినాయి.
అవును సార్.
హ్మ్.
వచ్చినాయి సార్.
కాకపోతే మనం ఇంకా హార్మోన్లు కూడా పెట్టాం. ఇంకొక రెండు నెలలు హార్మోన్లో కూడా డిస్టర్బెన్స్ ఉందని హార్మోన్లు కూడా పెట్టాం.
అవును. ఆ! రెండు. హ్మ్.
మొత్తం నాలుగు నెలలు వాడిన తర్వాత కూడా మీకు ట్యూబ్ ఓపెన్ అయిందో లేదో తెలియట్లేదు, ఎందుకంటే ప్రెగ్నెన్సీ రాలా.
ఆ!
రాలేదు సార్.
మళ్ళీ అప్పుడు మనం ట్యూబుల్ని సెలైన్ ద్వారా వాష్ చేసాం.
హ్మ్. అప్పుడు
ఎందుకంటే క్రిములు చనిపోయినా కలేబరాలు అడ్డం పడవచ్చమ్మా, సెలైన్ ద్వారా ట్యూబుల్ని వాష్ చేసుకోండి అన్నాం.
హ్మ్.
సెలైన్ ద్వారా వాష్ చేస్తాం.
హ్మ్.
వాష్ చేసిన తర్వాత మీరు కావాలనుకుంటే హెచ్ఎస్జికి వెళ్ళి చూసుకోండి అని చెప్పాం.
హ్మ్. అవును.
కొన్ని ఇంకో రెండు నెలలు మందులు ఇచ్చి ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేయండి, ఒకవేళ వస్తే ఓకే, రాకపోతే మీకు నచ్చిన చోట హెచ్ఎస్జికి వెళ్ళి చెక్ చేయించుకోండి అని చెప్పాం.
మందులిచ్చి. హ్మ్. హ్మ్. హెచ్ఎస్‌జి టెస్ట్. హ్మ్. హ్మ్.
చెక్ చేయిస్తే రెండు ట్యూబులు ఓపెన్ అని అక్కడ ఇచ్చారు.
Yes sir.
అది
ఫోర్త్ మంత్ ఇక్కడ చెకింగ్ చేసుకున్నప్పుడు ఇక కాదులే అనేసి అనుకున్నాం సార్.
హ్మ్.
ఫోర్త్ మంత్లో కూడా ఓపెన్ అవ్వలా.
ఆ! బ్లాక్ అయింది.
ఓపెన్ అవ్వలేదు సార్.
అందరికీ అయినాయి, నాకు
సెలైన్.
ఆ!
ఆ!
అవును సార్.
అవ్వట్లేదు, ఇక్కడ కూడా అవ్వదు అనుకుంటాలే,
అవును సార్.
హ్మ్.
సార్ గారు ఏదో అబద్ధం చెప్పారు
<chuckles> ఏ లేదు సార్.
లేదు సార్.
అనుకుంటాలే, బోగస్ అయ్యి ఉంటుందిలే, ఏదో మనం అనుకున్నాం కానీ మనకు అవ్వలేదు
అబద్ధమేం లేదు. <chuckles> హ్మ్. లేదు.
హ్మ్.
అన్నట్టుగా ఒక రకమైన డిప్రెషన్ వచ్చింది, మళ్ళీ డిసప్పాయింట్ అయ్యారు.
లేదు సార్. హోపుం హోపుండి మేమిక్కడ మాటలు కూడా మాట్లాడలేదు సార్.
ఓ మేమిక
మెడిసిన్ తీసుకొని ఎళ్ళిపోయాం.
ఓకే ఓకే
అదే.
హ్మ్.
అంటే సరే మనకి
నమ్మకం ఉంచినాం సార్.
అంటే నా వాళ్ళు
మొత్తం
అవును
చెప్పారు.
మీ దగ్గరే వాడతాం సార్. ఎక్కడ
అవును
మేడం వాళ్ళు చెప్పారు.
వాడము ఇగ.
సార్‌తో మాట్లాడతారమ్మా అనేసన్నారు.
మేము మెడిసిన్స్‌కి
లేదు మేడం నమ్మకమే ఉంది.
ఇంకా మనిషిని వాడతాం ఇంకో రెండు నెలలు సార్ ఇచ్చారు కాబట్టి ఆ రెండు నెలలు కూడా వాడతాం మేడం
ఆ! ఆ! చూద్దాము. హ్మ్.
హ్మ్.
చూస్తామన్నారు.
ఆ!
చూస్తామని
ఆ!
ఇప్పుడు ప్రెగ్నెన్సీ రా వచ్చేస్తే అసలు టెస్ట్ చేయాల్సిన పని ఉండేది కాదు,
ట్యూబులు.
అవును.
హ్మ్.
రాలేదు కాబట్టి మళ్ళీ డౌట్తో టెస్ట్ చేస్తే అక్కడ రెండు ట్యూబులు ఓపెన్ అని వచ్చింది.
ఓపెన్
అవును సార్.
సో మందులతో రెండు ట్యూబుల్ని ఓపెన్ చేసుకోవచ్చు, బ్లాక్ ఉన్నా తొలగించుకోవచ్చు అనేది కొన్ని వేల మందికి ప్రూవ్ అయిందమ్మా.
చేసుకో చేసుకోవచ్చు.
Doctor Y S Babu magic formula magic చేసింది.
అవును sir. అవును.
మరి మీకు కూడా ఇవాళ మ్యాజిక్ చేసిందిగా,
అవును సార్. Yes sir.
చేసింది సార్. <chuckles>
చేసింది. ఇంకా అతి తొందరలోనే ఆ హార్మోన్స్ను కూడా సరి చేసుకుని ఇంకా ప్రెగ్నెన్సీ కూడా తెచ్చేసుకుంటే మిగతా పని కూడా పూర్తవుద్ది.
హ్మ్.
హ్మ్.
ఇక ఐవీఎఫ్ అనేది జోలికి వెళ్ళక్కర్లేదు. ఇప్పటికే మూడు ఐవీఎఫ్లు చేయించుకుని చాలా నరకం అనుభవించాం.
అవును సార్.
ఇంకా చాలా డబ్బు నలిగిపోయింది, శరీరమే గుల్ల కాదు డబ్బు కూడా గుల్లైపోయింది.
అవును సార్.
మరి ఇక ఆ బాధ లేదు అనే ఒక రకమైన సంతృప్తి ఇప్పుడు మీలో ఉంది.
ఏదేమైనా దేవుడు మీకు ఒక వీడియో రూపంలో చూపించి ఇక్కడికి తీసుకొచ్చి మీరు పడుతున్న బాధలో నుంచి బయటపడేయడానికి ప్రయత్నిస్తున్నాడు అనే విషయం మీకు ఇప్పుడు అర్థమైంది.
హ్మ్. Yes sir. అర్థమైంది.
అలాగే మాలాగా బాధపడుతున్న ఎంతోమంది ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకు కూడా మా వీడియో ద్వారా సందేశం వెళ్ళి వాళ్ళు కూడా వాళ్ళ బాధల నుంచి బయటపడితే ఆ పుణ్యం నా బిడ్డకు వస్తుంది అనే ఒక మంచి ఉద్దేశంతో నువ్వు ముందుకొచ్చి వీడియో ఇచ్చావమ్మా.
హ్మ్. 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 అవును.
చాలా సంతోషం. God bless you. అతి తొందరలోనే చక్కగా దేవుడు మీకు బిడ్డని ప్రసాదించి అలాగే మీ చేతిలోకి వచ్చేటట్టు చేసి మీరు ఏదైతే కోరిక పెట్టుకున్నారో ఆ కోరిక నెరవేర్చేటట్టు చేయాలని చెప్పి ఆశీర్వదిస్తున్నాను.
Thank you sir.
అల్లా అచ్చా కరేగా.
ఆ!
<chuckles>
God bless you.
Thank you sir.
Right.
నేను నమ్మలేదు సార్ అసలు. <chuckles> అక్కడ చెప్పినా గాని లేదు లేదు సార్‌తో మాట్లాడేసి
హ్మ్.
సార్ చెప్తే కానీ నమ్మలేను
సార్ చెప్తే
ఎళ్తాననేసి ఆయన ఆ!
అనుకున్నావు.
మొత్తం టూ అవర్స్ వెయిటింగ్ చేసినాం
సార్‌తో మాట్లాడితే <chuckles>
వాళ్ళు చెప్పినా కూడా సార్
సార్ ఇప్పుడు.
ఆ!
చెప్తే కానీ
Two hours.
ఆ!
నమ్మలేమని చెప్పి
హ్మ్.
అవును సార్.
అనుకున్నాం.
ఆ!
సో ఓపెన్ అయిందమ్మా. ఓపెన్ అయిందనే విషయం వాళ్ళు బ్లాక్ ఉన్నది ఓపెన్ అని ఇవ్వాలంటే రెండు మూడు సార్లు చెక్ చేసి కానీ ఇవ్వలేరు రిపోర్టు.
హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
కాకపోతే హైదరాబాద్లో ఆ ఆ ల్యాబులకి అలవాటు అయిపోయింది.
అవును సార్.
హ్మ్.
ఎప్పుడన్నా ట్యూబులు ఓపెన్ అయిందంటే
చెప్పేసారు. ఆ!
హ్మ్.
<chuckles>
ఎవరి దగ్గర డాక్టర్ వైఎస్ బాబు గారి దగ్గర వాడుతున్నారా అని
హ్మ్.
<laughs>
అడిగేస్తున్నారంట.
ఆ!
ఎందుకంటే ఆయన ఒక్కరి దగ్గరే ఓపెన్ అవుతున్నాయి, ఇంకెవరి దగ్గర ఓపెన్ అవ్వట్లేదు.
అవును సార్. ఎవరి వల్ల సాధ్యం కూడా కాదు సార్ నాకు. ట్యూబ్స్ అట్లా సాధ్యం కాదని చెప్పారు ఎక్కడ.
నేచురల్‌గా చేద్దామనేసి లేదు సార్ ఎక్కడ.
అవును అవును అవును.
హ్మ్.
కానీ అట్లా చేయొచ్చు అమ్మా. ఎందుకంటే ఈ నరకం అనేది తప్పించవచ్చు.
హ్మ్.
భూలోకంలోనే యమలోకాన్ని చూపించకూడదు అలాంటి ఇంజక్షన్లతో ఆపరేషన్లతో.
<chuckles> ఒక యమలోకం కాదు సార్.
మరి అవును, మూడు
రెండు యమలోకాలు చూయించారు.
హ్మ్.
ఐవీఎఫ్లతో మూడు యమలోకాలు, రెండు ఆపరేషన్లతో ఇంకో రెండు
ఆ! <laughs>
ఆ!
యమలోకాలు, మొత్తం ఐదు యమలోకాలు చూసావు నువ్వు.
అవును సార్.
హ్మ్.
మరి అలాంటిది ఇవాళ మందులతోనే చక్కగా వచ్చింది. ఆయన కౌంట్ కూడా బాగుంది కాబట్టి ట్రై చేయండి. ఇంకా మందులు ఇస్తాం ఇంకో రెండు నెలలు, అవి కూడా వాడేసుకుంటే చక్కగా ప్రెగ్నెన్సీ వచ్చేస్తే మళ్ళీ మామూలుగా మంచిగా మనం ఇంకో వీడియో తీసుకుందాం.
హ్మ్. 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 Okay sir.
ఓకేనమ్మా? All the best.
Thank okay sir.
Right.
Thank you sir.